కొత్త ఒకటి వచ్చింది ఇక్కడ చూడండి. మన కంప్లైంట్ డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు, మన స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వని అవసరం లేదు. అది మీరు చేసి ఒక సబ్మిట్ చేశారంటే ఏ లిమిట్ పోలీస్ స్టేషన్ అంటే ఆ లిమిట్స్కి అక్కడికి వెళ్ళిపోద్ది. ఇది వాళ్ళు మీకు ఫోన్ చేయడం కానీ లేదా మీ దగ్గర రావడం కానీ చేస్తూ ఉంటారా మీరు?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూస్తున్నారు కదా, పేపర్లలోనూ మన పిల్లలు స్కూల్లో కాలేజెస్లోనూ ఎలా ఉంటున్నాయి, ఎవరిని ఏడిపించడం కానీ ఇబ్బందులు పడడం, ర్యాగింగ్లు కానీ. మొన్న అంజలి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నారు. ఎంత ఎంత క్రిటికల్ పరిస్థితి ఎదుర్కొన్నారు చూడండి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ఎందుకు? ఎవరైనా మనము ఇబ్బంది ఉందనేటప్పటికీ మనం ఈ మనకి థ్రెట్ అనేటప్పటికీ మనం సోర్స్ బటన్ నొక్కితే ఆ సమస్య చిన్నదా చిన్న సమస్య చిన్నదాంతోనే పోతుంది. మనకి ఏ సమస్య అయినా సరే అర్ధరాత్రి మనం ఆటోలో వెళ్తూ ఉంటాము, లేకపోతే ప్రయాణం చేస్తూ ఉంటాము, అయితే ఎక్కడో కళ్యాణ మండపంలో వెళ్తాము, డోర్ వేసేస్తాడు ఎవడొకడు, ఎవరో ఒకళ్ళు ఎవరో హోటల్కి వెళ్తాము, అనుమానాస్పద వీడియోలు తీస్తున్నారేమో అని భయం వేస్తుంది, లేకపోతే ఎవరో వెంబడిస్తున్న వెంబడిస్తున్నట్టు భయం వేస్తుంది. పలు రకాల థ్రెట్స్ ఉన్నాయండి మనకి. ప్రతి మనిషికి కూడా ప్రతి ఏదో రూపంలో థ్రెట్ ఉంది. మనకి తెలియకుండానే మనకు శత్రువులు ఉంటారు, మనకి థ్రెట్ ఉంటుందండి. మన పిల్లలు స్కూల్స్ లో ఎలా చదువుతున్నారు, మన పిల్లలకు ఎవరైనా ఏడిపిస్తున్నారా, మన పిల్లలు ఉద్యోగం చేస్తుంటారు, మనకి తెలియదు వాళ్ళు ఏ విధమైన బాధను ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కొన్ని సందర్భాలు చెప్పుకోలేని పరిస్థితి కూడా ఫేస్ చేస్తూ ఉంటారు తల్లిదండ్రులకి. ఆ ఎలా ఉందంటే ఏదో విధంగా ఇరికించాలి, ఏదో విధంగా కెమెరాలు పెట్టాలి, ఏదో విధంగా మనుషుల్ని ట్రాప్ చేసే విధంగా ఈ రోజుల్లో జరుగుతుంది.
చూడండి చూడండి మేడం, అమ్మాయి ఎందుకు చేస్తారు?
అలాంటి అలాంటి సిచ్యువేషన్స్ మన ఎవరికి రాకూడదు. సమస్య ఉంది అనగానే పైరు బాగుండాలంటే పురుగు చావాలి, పైరు బాగుండాలంటే పురుగు చావాలి, మనము క్షేమంగా ఉండాలంటే శక్తి యాప్ ఉండాలి. మనకి ఏదో ఆపదలో ఉంటాం, మన తల్లిదండ్రులు రారు, మన ఫ్రెండ్స్ రారు, మనకి ఎవరూ రారు, మనకి మనమే రక్షించుకోవాలి. మనకు మనం రక్షించుకోవాలంటే శక్తి యాప్. మనకి పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంది కదా అంటే ఆ నెంబర్ సమయానికి పనికిరాదు. ఈ సోర్స్ బటన్ ద్వారా మనం ఆపదలో ఉన్నామని మన తల్లిదండ్రులకు తెలుస్తుంది. పోలీసు వారు కూడా కనపడని యంత్రాంగం కష్టపడుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద. ఎవరు ఆపదలో ఉంటారో వాళ్ళని రక్షించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వింగ్ కష్టపడుతుంది మీకు రక్షణ కోసం, మీకోసం కష్టపడుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వింగ్.
అది ఇంజిన్ ఒకటి తప్ప ఇంక లైటింగ్ కనపడదు.
కాబట్టి ఎవరి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కాదు, అర్థమవుతుందండి? మన యొక్క రక్షణ మన చేతిలోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రిక్వెస్ట్ మీకు ఎప్పుడు పనికి వస్తుందంటే ఆపద కాలంలో మీకు నేను ఆయన ఎవరో చెప్పారు కాబట్టి నేను ఆయన మాట విని నేను యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను, నాకు నేను రక్షింపబడ్డాను అన్న క్రెడిట్ మీకే వస్తుంది. ఎవరి యొక్క రక్షణ వారి చేతిలోనే ఉంది. అర్థమవుతుందా? అందరూ కూడా కొంచెం ఇబ్బంది అనుకున్నా సరే యాప్ డౌన్లోడ్ చేయండి.
మీ ద్వారా చేయించండి కూడా. మీ పిల్లలకు, మీ బంధువులకు, ఎవరితోనైనా సరే, మగవాళ్ళకు కూడా చేయించండి, తప్పులేదు.
చిన్న సెల్లకు కూడా వస్తుందా?
లేదండి, పెద్ద సెల్కే.
లేదు కదా.
మేడం చైల్డ్ సంరక్షణ చేస్తారు, చూస్తారు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇంకా రాలేదు. పర్వాలేదు మేడం, ఎవరైనా మన ఎస్పీ గారు ఆర్డర్స్ ఉన్నాయి మన దగ్గర, పర్వాలేదు, ఎవరైనా పర్లేదు, పోలీస్ పోలీసే. రక్షక భటులు ఎక్కడైనా రక్షక భటులే. మనకి ఎస్పీ గారు ఫుల్ ఆర్డర్స్ ఇచ్చారు, మన దగ్గర ఉన్నాయి ఫొటోస్ తీశారు. మన ఆ బ్యానర్ ఆ ఎస్పీ గారే ఓపెన్ చేశారు.
లావణ్య, వెహికల్ నిన్ను వెయిట్ చేస్తుంది.
రాజానగరం అమ్మా మేడం, రాజానగరం ఈయన గారు, శ్యామ్ గారు కదా, శ్యామ్ గారు కాదు, ఈయన డిఎస్పీ గారు, ఆయన పేరు శ్రీకాంత్ గారు. చిన్న లైవ్ ఏమైనా ఇస్తారా? Okay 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 thank you madam. రండి. బిందు నేను వచ్చేస్తాను నేను వచ్చేస్తాను ఫోన్ చేస్తుంది.
ఆఫ్ చేయండి.